నేను వారు మేనేజ్మెంట్ కోర్ట్ అని అనుకున్న కానీ యాబ్సెంట్ ల్యాండ్ లార్డ్ కానీ కూడా ఇప్పుడు అర్థమవుతుంది అధ్యక్ష అధ్యక్ష ఇన్నిషియల్ గా నేను మీ అనుమతితో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రతిపాదించిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులు ఇవ్వవలసిన అనుమతుల విషయంలో చూపించిన వివక్షపై సభలో చర్చకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను అని స్పష్టంగా చర్చ కోసం నేను అనుమతి అడిగిన వారు తీర్మానం ప్రవేశపెట్టినరు తీర్మానం మాకు ఇవ్వలేదు ఏంది అధ్యక్ష ఎవరిని తప్పుదో పట్టిస్తున్నాడు అధ్యక్ష ఇప్పుడు సమయానికి రాడు ఆలస్యంగా వస్తాడు వచ్చిన తర్వాత అవగాహన రాహిత్యంతో మొత్తం చర్చను ఇంత సీరియస్ ఇష్యూ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద గంభీరంగా సభలో చర్చ జరుగుతుంటే అవగాహన రాహిత్యంతో అనవసరమైన వివాదాలను కెలికి తీసి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తుండే ఆ సభ్యుడు మళ్ళొక్కసారి స్పష్టంగా ఒకవేళ వారికి లేకపో ఒకవేళ కాగితం లేకపోతే కాగితం పంపిస్తా నేను నేను మొదట చర్చ చర్చ చేయండి అని చెప్తున్నాం మీ అభిప్రాయాలు తీసుకోవడానికే చర్చ పెట్టినాం మీ అభిప్రాయం ఏంది మన ఢిల్లీకి పోయి సీకట్ లో మాట్లాడుకోవచ్చుకున్నదే మీ అభిప్రాయమా సభలో ఇంకేమైనా వేరే అభిప్రాయం ఉందా మీరు ఏం చెప్తారో చెప్పడానికి మీకు అనుమతి ఇచ్చినాం అది చెప్పకుండా వివాదాలు చేసి ఏదో ఒకటి మాట్లాడితే మీరు సభలో నుంచి బయటికి పంపిస్తే అబ్బా బతుకుర జీవుడాన్ని తప్పించుకొని పారిపోదామని ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష కానీ బయటికి పంపొద్దు అధ్యక్ష నించోబెట్టుంది వాళ్ళ అభిప్రాయం కనుక్కోండి వాళ్ళు స్పష్టంగా చెప్పాల్సింది తెలంగాణ ప్రజల ముందర వాళ్ళని నించోబెట్టుండే అధ్యక్ష చీకటి ఒప్పందాలతో తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే సభలో ఇంత ప్రధానమైన అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు ఇది తీర్మానమా ఇది చర్చనా స్పష్టంగా చర్చ చెప్పిన అధ్యక్ష కావాలంటే మీరు రికార్డు తిరిగేసుకోండి చర్చల్లో పాల్గొనండి చర్చలో పాల్గొన్న తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి తీర్మానం ప్రవేశపెట్టాలని ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే మీరందరూ సూచన చేస్తే ఈ చర్చను మీరు తీర్మానం కింద ఒకవేళ మలుస్తామా మీరు మీరు యుట్ యువర్ ఫ్రీడమ్ మీరు మీరు సజెషన్ ఇవ్వండి గవర్నమెంట్ ఓపెన్ తో ఉంది మీరు ఏమైనా సజెషన్ ఇస్తే తీసుకోవడానికి అంతే తప్ప ఆయన మంత్రి చేయలే ఈయన మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్చీలు తీసుకొచ్చి చేయలే మా చదువు రాకపోయినా సందేహం లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో కూర్చోబెట్టాలి మేము కష్టపడి నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం శాసన మండలిలో పనిచేసినాం శాసనసభ్యుడిగా పనిచేసినాం పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన ఈ రోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న అధ్యక్ష ఇద్దంతా స్వయం కృషితోని కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చిన మా అధ్యక్ష అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు వివాదాల వైపు చర్చ వద్దు మీరు ఈ చర్చలో పాల్గొనండి ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి